ఈరోజు మనం తయారు చేయబోయే రెసిపీ బీన్స్ వడలు. బీన్స్ వల్ల మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మేము ముందు మెయిన్గా ఏంటంటే గుండె ప్రాబ్లం రాకుండా ఉంటుంది, ఇమ్యూనిటీ పవర్ కూడా పెంచుతుంది. కానీ చాలామంది బీన్స్ని కూరలుగా డైరెక్ట్గా తినడానికి ఇష్టపడరు కాబట్టి కొంచెం వెరైటీగా స్నాక్స్లా ఏదైనా కొత్తగా వెరైటీగా తయారు చేస్తే ఇష్టంగా తింటారని ఈరోజు కొత్తగా బీన్స్ వడలు తయారు చేస్తున్నాం. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ముందుగా నేను ఒక కప్పు ఒక కప్పు బీన్స్ తీసుకున్నానండి. పచ్చి బీన్స్ శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇవి మిక్సీ పట్టుకోవాలండి. ఫస్ట్ ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు తీసుకున్నాం, రెండు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, కొద్దిగా కొత్తిమీర, రెండు రెమ్మలు కరివేపాకు, ఒక కప్పు బియ్యపిండి, కొద్దిగా కప్పుకు కొంచెం చూసి వేసుకున్నామండి, కొంచెం మళ్ళీ ఎక్కువైతే కొంచెం గట్టిగా ఉంటాయి. ఒక కప్పు శనగపిండి, హాఫ్ టీ స్పూన్ వంట సోడా, టేస్ట్ సరిపడా సాల్ట్ అండి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. అంటే అల్లం వెల్లుల్లి వెల్లుల్లి పేస్ట్ వల్ల మంచి టేస్ట్ వస్తుందని, పచ్చివాసన లేకుండా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం బీన్స్ని మిక్సీ పట్టుకుందాం. మిక్సీ జార్లో వేసి బీన్స్ మిక్సీ పట్టుకుందాం. కొంచెం కచ్చాపచ్చాగా పట్టుకోవాలండి, మరీ మెత్తగా కాదు. ఓకే అండి, ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుందామండి. ఆయిల్ వేసుకుని, డీప్ ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి. నూనె వేడెక్కుతుందండి. వడలు వేసుకోవడానికండి నేను ఇలా ప్లాస్టిక్ కవర్ తీసుకున్నాను. తలసరిగా స్ట్రాంగ్ ఉన్న కవర్ తీసుకుని దీని మీద ఒత్తితే అంటుకోకుండా బ్రేక్ అవ్వకుండా బాగా వస్తాయండి వడలు. పిండి నిమ్మకాయ అంత సైజు తీసుకుని కొంచెం మరీ పలచగా కాకుండా మరీ దలసరిగా కాకుండా మీడియం సైజులో ఒత్తుకోవాలండి. మరీ పలచగా చేసుకుంటే ఇరిగిపోద్దండి వడ. వడలు వేస్తున్నానండి ఇప్పుడు. ఇలా ఒక వడ వేసిన తర్వాత మళ్ళీ ఈ కవర్కి కొంచెం ఆయిల్ అబ్జర్వ్ చేసుకుని, ఆయిల్ కానీ లేక వాటర్ కానీ అబ్జర్వ్ చేసుకుంటే మీకు మళ్ళీ నెక్స్ట్ ఇంకో వడ ఒత్తడానికి అంటుకోకుండా వస్తుందండి. ఇంక ఇలా తీసుకోవాలండి. ఈ సైజులో పిండి తీసుకుని ఇలా ఒత్తుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలండి.
అన్నీ ఎక్కువగా వేసేసుకోకండి, కడాయిలో మీకు ఎన్ని పడితే అన్ని వేసుకోండి అంతే. ఎక్కువగా వేసేసుకుంటే మళ్ళీ తీసేటప్పుడు ఇబ్బంది పడతాం. కడాయి పెద్దగా ఉంటే ఒక ఐదు, లేకపోతే నాలుగు అలా మూడు అలా వేసుకుని సరిపోతుందండి. ఇవి కొంచెం ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది. హై ఫ్లేమ్లో ఎటు చేసేయకూడదండి, లోపల బేగా కుక్ అవ్వడం మానేసి పైన బేగా మాడిపోతుంది. సిమ్లో పెట్టుకుని చేసుకోవాలి. ముందు కొంచెం సిమ్లో పెట్టుకుని తర్వాత కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుందండి. చూడండి, కొంచెం లోపల కుక్ అవన్నీ కదా, తర్వాత కొంచెం వీటిని ఇలాగా జరిగినట్టు తీసుకుని తిరగేసుకోవాలండి. ఇవి ఇవి తిరిగేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా తీసుకోవాలండి, లేకపోతే మధ్యలో ఇరిగిపోయే అవకాశం ఉంది. చూడండి, ఇలా చాలా అందంగా బాగా కనిపిస్తున్నాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, మంచి సువాసన కూడా వస్తున్నాయి ఇవి వేగేటప్పుడు. మనం దీంట్లో అన్ని పచ్చి వెజిటేబుల్స్ వేసాం కాబట్టి కొంచెం వేగడానికి టైం పడుతుందండి. ఇలా సిమ్లో పెట్టుకుని వేపుకుంటే లోపల కూడా బాగా కుక్ అవుతుందండి. అదే హై ఫ్లేమ్లో పెట్టేస్తే పైన త్వరగా కలర్ వచ్చేస్తుందండి, లోపల సరిగ్గా కుక్ అవ్వదు. అందుకే మీరు లోపల అంతా పచ్చి పచ్చిగా ఉంటుంది, టేస్టీగా ఉండదు. అందుకే మనం ఎప్పుడు సిమ్లో పెట్టుకుని చేసుకుని టేస్టీగా వస్తాయి. ఇది చూడండి, కొంచెం కలర్ చేంజ్ అవుతున్నాయి. అలా మొత్తం అన్నీ కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం తీసి పక్కన పెట్టుకోవాలి. పిల్లలు ఎప్పుడు కూడానండి హెల్తీ ఫుడ్ అంటే ఏదైనా వెజిటేబుల్స్ తినాలంటే త్వరగా పిల్లలు తినరు ఏదైనా సరే. కానీ అలా తినని పిల్లలకు ఎవరికైనా, పెద్దవాళ్ళు కూడా చాలామంది తినరండి. మామూలుగా బీన్స్ అంటే చాలామందికి ఇష్టం ఉండదు. అలా తినని వాళ్ళు ఎవరికైనా ఇలా వెరైటీగా స్నాక్స్ ఏమైనా చేసి ఇలా పెట్టుకుంటే, వెరైటీగా వడలు మనం చేసి పెట్టుకుంటే ఇలా వెరైటీగా ఇష్టంగా తింటారండి. అది వాళ్ళకి అసలు తెలియనే తెలీదు మనం బీన్స్తో తయారు చేసామని. అంత టేస్టీగా బాగా వస్తుందండి ఇది. నేను దీంట్లో వేరే ఏమీ మామూలు రెడీమేడ్ మసాలాలు ఏమీ వాడలేదండి. మీరు చూసారుగా, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ తప్ప వేరే ఏమీ వాడలేదు. ఎందుకంటే హెల్తీ కోసం చేసుకున్నాం కాబట్టి వేరే మసాలాలు ఏమీ వేయలేదండి. ఇక చూసారా, మొత్తం అన్నీ ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేసినాయి. ఇప్పుడు మనం ఇవి తీసి పక్కన పెట్టుకుందామండి. ఇవి ఇగో చూడండి, ఇలా ఈ కలర్ వచ్చిన తర్వాత మనం సర్వింగ్ ప్లేట్లో తీసేసుకోవాలి. చూసారు కదండి, మన వేడివేడిగా ఎంతో రుచికరమైన మన హెల్తీ అండ్ టేస్టీ బీన్స్ vadalu.
మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.